నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, కార్తీక బహుళపక్ష అష్టమి కాలభైరవ జయంతిగా జరుపుకునేటటువంటి రోజు, కాలభైరవుడు ఉద్భవించినటువంటి రోజు. మరి అది శుక్రవారం అష్టమి తిథి రాబోతోంది. చాలా మంది మిడిమిడి జ్ఞానంతో డెఫినెట్ గా శనివారం అష్టమి అని చెప్పేస్తున్నారు. డెఫినెట్ గా ఇది బాధాకరం, ఎందుకంటే రాంగ్ గా వెళ్తారు, కన్ఫ్యూజన్ కూడా క్రియేట్ అవుతుంది. ఎప్పుడు చేస్తారు డెఫినెట్లీ తెలిసిన వాళ్ళైతే ఖచ్చితంగా చెప్తారు, నిశీధి కాలంలో అష్టమి ఖచ్చితంగా ఉన్న రోజునే kaalabhairava pooja మనం చేసుకుంటూ ఉంటాం.
నిషీధి కాలంలో ఉండాలని. యా.
అసలు ఇంతకీ కాలభైరవుణ్ణి ఎందుకు పూజించాలి, ఎలా పూజించుకోవాలి? శుక్రవారం అష్టమి కాబట్టి లక్ష్మీదేవికి కూడా ప్రీతికరమైనటువంటి రోజుగా లలిత లలితాదేవి లలితా నామాల్లో కూడా అష్టమి చంద్ర విభ్రాజ అని చాలా సార్లు మీరు చెప్పుకున్నారు, చంద్రుల్లాగా.
అంటే అమ్మవారి నుదుటి భాగం అష్టమి చంద్రుల్లా ఉంటుందని దాని యొక్క అర్థం. యా.
రైట్. సో కాలభైరవుణ్ణి కానీ అసలు శుక్రవారం అష్టమిని కానీ ఎట్లా వినియోగించుకోవాలంటే ఏం చెప్తారు సార్?
అంటే శుక్రవారము నిషీధి కాలంలో ఉంది, శనివారం రాత్రి ఎనిమిది గంటల వరకు ఉంది. కొంతమంది ఏంటంటే కాలభైరవుడిది చేసేవాళ్ళు ప్రత్యేకంగా శుక్రవారం రోజు నిషీధి కాల సమయంలో చేస్తారు. మామూలుగా మనకి సాయంత్రం తర్వాత ఉన్నా సరే పర్లేదు అనుకునే వాళ్ళు అష్టమిని ఈ రకంగా చేసుకుంటుంటారు. అయితే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు కాలభైరవుడి యొక్క ఆరాధన ఎలా పనికొస్తుంది అంటే మనకి దేవతామూర్తుల్లో కొంతమందికి మాత్రమే మీ యొక్క జాతకాన్ని తిరగరాసే అంత ఎనర్జీ ఉంటుంది.
బా
అది కొంతమందికి, అందరూ అన్ని చేయలేరు. కాళీ, కాలభైరవుడు,
బా
శివుడు, ఇట్లా కొన్ని ఉంటాయన్నమాట.
జాతకం మారుతుంది.
లలిత అమ్మవారు అంటే ఏమిటంటే ఎప్పుడు మారిపోతుంది, ఊరికే పూజ చేస్తే మారడం కాదు, కొంత ఎంతో కొంత వీళ్ళలో రియలైజేషన్ రావాలి. ఎస్, నేను ఏదో తప్పు చేశాను, అజ్ఞానంలో తెలుసో తెలియక ఏదో తప్పు చేశాను అమ్మా అని కన్నీళ్ళు పెట్టుకొని అమ్మవారి పాదాలు పట్టుకుంటే then change అవుతుంది ఖచ్చితంగా. యాక్చువల్గా ఏంటంటే అసలు అక్కడ దాకా వెళ్ళాలంటే ఎంతో యోగం ఉంటే కానీ మీరు కాలభైరవుడి దగ్గరికి వెళ్ళలేరు.
అవునా? ఓ
కాలభైరవుడి దగ్గరికి, కాళీ దగ్గరికి ఏదో కొంతమంది ఏవో కొన్ని కొన్ని పద్ధతుల్లో చేస్తుంటారు, నేను కాదనట్లేదు. కానీ మీ కర్మ పోవాలంటే కోరికతో వెళ్ళడం వేరు. ఇప్పుడు ఒక కామ్యం పెట్టుకున్నాం, అమ్మ నాకు అది కావాలి ఇది కావాలి, ఏదో తపస్సు చేసి ఏదో జపం చేసుకున్నాం, కొంతకాలం దీక్షగా ఉన్నాం, ఒక కోరిక తీర్చుకోవడం వేరు. కర్మ పరిపక్వత అవ్వాలి అనేటువంటి భావనతో చేయడం వేరు.
ఓకే.
పూర్వజన్మలో ఏదో తెలియక తప్పు చేసేసాను, అజ్ఞానంలో ఏదో కా దాని చేత ఇప్పుడు నాకు కర్మ పరిపక్వత కావాలి అని అనుకున్నప్పుడు మాత్రం ఆ రూట్ అలా వెళ్ళడం వేరు.
అది తీరుతుంది డెఫినెట్లీ.
తీరుతుంది, ఖచ్చితంగా తీరుతుంది, ఖచ్చితంగా తీరుతుంది.
అద్భుతం. ఉగ్ర రూపం మళ్ళీ ఈయనకు కూడా ఉగ్ర రూపం, ఈయన జోలికి వెళ్ళకండి.
యా
కాళీ ఉగ్ర రూపం, ఆవిడ జోలికి వెళ్ళకండి. ఇది ఎట్లా చూస్తారు సార్ మీరు?
అంటే ఒకటేనమ్మా, కేవలం శాంత స్వరూప రూపాలే కాకుండా ఆ యొక్క పరమాత్మ ఉగ్ర రూపాలు కూడా ఎందుకు దాల్చాడు అనేటువంటి ఇన్డెప్త్గా మనం ఆలోచించాలి. ఉట్టి శాంత స్వరూపమే ఎందుకు లేడు ఆయన? ఉట్టి లలితగానే ఎందుకు లేడు? ఉట్టి విష్ణు రూపంలోనే ఎందుకు లేరు? శివుడు రూపంలోనే ఎందుకు లేరు? ఎందుకు మళ్ళీ ఆయన రుద్రుడుగా ఎందుకు అయ్యాడు? కాల భైరవ రూపంలో ఎందుకు మళ్ళీ ఆయన రూపాలు వచ్చాయి? ఒక ఆంజనేయ స్వామిగా, ఆంజనేయ స్వామిలో కూడా చూడండి, శాంతంగా ఉండే ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, ఒకే ఆంజనేయ స్వామి రకరకాలు.
ఉగ్రత.
మంత్రంలో ఉండేటువంటి బీజాక్షరాలను బట్టి మంత్రం బట్టి రూపాలు మారిపోతుంటాయి. ఇప్పుడు తార ఉందనుకోండి, తారలో బోల్డ్ తారలు ఉంటాయి.
ఓకే.
నీలితార ఉంటుంది, నీల సరస్వతి ఉంటుంది, శ్మశాన తార ఉంటుంది.
నీల సరస్వతి అంటే ఇప్పుడు తారతే.
ఇప్పుడు కా కాళీలో కూడా సాత్వికంగా చేసుకునే కాళీ ఉంటుంది, శ్మశాన కాళీ ఉంటుంది, ఉగ్రకాళి ఉంటుంది.
ఓ ఓకే,
ఇలా ఏంటంటే ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు విశ్వంలో అన్ని ఎనర్జీస్ కావాలి, అన్నీ కావాలమ్మా. ఉగ్రంగా ఉండేది కావాలి, కూల్గా ఉండేది కావాలి. ఇప్పుడు మన దేశానికి చూడండి, సైనికులు కావాలి, డాక్టర్లు కావాలి.
కరెక్ట్.
ఆ డాక్టర్లో కూడా ఆపరేషన్ చేసేవాడు కావాలి, పైన పైన మీకు సైక్ జనరల్ ఫిజిషియన్స్ కావాలి.
అవును, జనరల్ ఫిజిషియన్ లాంటి వాళ్ళు కూడా కావాలి.
ఏమంటే అమ్మో ఆపరేషన్ చేసేవాళ్ళు ఎందుకంటే వాళ్ళు కత్తులు కటార్లు పట్టుకుని వాళ్ళు ఆపరే వాళ్ళు ఉగ్రులు, అమ్మో వాళ్ళ జోలికి వెళ్ళకూడదు అంటావా?
వాళ్ళు ఉగ్రు, మనమే డబ్బులు ఇచ్చి మరి బాబు కోసేనైనా
అమ్మో వీళ్ళు మిలిటరీ వాళ్ళ దగ్గర పోలీసులు, పోలీసుల దగ్గర మిలిటరీ వాళ్ళ దగ్గర గన్నులు ఉంటాయండి, వాళ్ళ జోలికి వెళ్ళకూడదని మనం అంటామా?
మనల్ని కాల్చరు కదా.
మనల్ని కాల్చరు. ఎవరికి ఉగ్రం? శత్రువుకి ఉగ్రం, మనకు ఉగ్రం కాదు. ఇప్పుడు తల్లి ఉందమ్మా, తల్లి కోపంగా ఉంది, బిడ్డేం భయపడ్డు.
యా,
ఒక కోడి చూడండి, ఒక గెద్దో ఏదో వస్తున్నప్పుడు ఇలా కోపంగా ఉండదు, పిల్లలు భయపడతాయా?
భయపడవు, ఇంకా దగ్గరకు వస్తాయి.
పిల్లలు భయపడతాయి, ఇంకా దగ్గరికి వస్తాయి.
అవును అవును.
అంటే ఆ ఉగ్ర రూపాన్ని మనం కాదు భయపడాల్సింది, మన పైన ఏదైనా నెగటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు ఆ నెగటివ్ ఎనర్జీ భయపడడం కోసం ఆవిడ ఉగ్రరూపం దాల్చింది.
సరే.
మనం భయపడిపోయి గజ గజ వణికిపోయి అమ్మ ఉగ్రరూపం ఇంట్లో ఉండకూడదు, అది కాదు. అయితే ఉగ్రరూపం చేసేటప్పుడు గురువుల సమక్షంలో దానికంటూ ఒక పద్ధతి ఉంటుంది. ఎందుకు అంటే చెప్తా చూడండి. ఇప్పుడు మనకి దేవతల కంటే కూడా పితృదేవతలు చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా చేయాలండి, శ్రద్ధగా చేయాలండి అంటాం. వీళ్ళు ఒప్పుకుంటారేమో కానీ వాళ్ళు ఒప్పుకోరంటాం కదా. అలాగే ఉగ్రరూప సంబంధించిన కూడా చేసేటప్పుడు ఏంటంటే చాలా నిష్టగా చేయాలి, ఫలితము అలాగే ఇస్తాయి అవి.
నిష్ట కూడా అలా ఉంది
నిష్ట అలా ఉండాలన్నమాట. అంటే ఎక్కడ వీళ్ళు నిష్ట సరిగ్గా చేయకుండా పిచ్చి పిచ్చిగా చేస్తారేమో అనే భయంతో అయ్యా నువ్వు గురువు దగ్గర గురుముఖంగా తెలుసుకొని చెయ్యు అని చెప్తుంటారు.
చెప్పడం. Okay sir.
గురుముఖంగా తెలుసుకొని చెయ్యు, దానికంటూ ఒక ప్రత్యేకంగా దీక్షలా చేయాలి, దానికంటూ ప్రత్యేకంగా రూమ్ పెట్టుకోవాలి, దానికంటూ ఎంతో నిష్టగా చేయాలి, పిచ్చి పిచ్చిగా నువ్వు తిరిగి చేస్తానంటే కాదు. ఇది సాత్వికం అనుకోండి అమ్మా, సరే నాకు కొంచెం సేపు ఏదో నాకు ఏదో తినాలనిపించింది తినేసినా ఏం కాదు.
యా
అలాగే ఇందులో మళ్ళీ వామాచారం ఉంటుంది, దక్షిణాచారం ఉంటుంది, కౌలాచారం ఉంటుంది.
యా
దక్షిణాచార కౌలాచారాలు, దక్షిణాచారంలో చేయడం వేరు, వామాచారంలో చేయడం వేరు. వామాచార పద్ధతుల్లోకి వెళ్ళిన వ్యక్తి వేరే రకంగా చేస్తాడు, కౌలాచారంలో ఇంకా తీవ్రంగా ఉంటుంది, అది వేరు, ఇంకా లేదు నెక్స్ట్ లెవెల్.
ఓ ఇంకా నెక్స్ట్ లెవెల్ అది బాబాయ్.
దక్షిణాచారం మనం చేసేదంతా కూడా, మనం చేసేదంతా దక్షిణం.
అవును అవును
అంటే ఏమిటంటే నువ్వు అలా చేయాలి అని అనుకుంటే ఇప్పుడు ఏం లేదమ్మా, సింపుల్. నువ్వు రోడ్డు మీద మామూలుగా నడవడం వేరు, తాడు మీద నడవడం వేరు.
అవును సార్, కరెక్ట్ కరెక్ట్ సార్,
దానికంటే ఒక ప్రాక్టీస్ కావాలి, కావాలి గురువు ప్రాక్టీస్ అన్నీ ఉండాలి. నువ్వు వాడు నడుస్తున్నాడు నేను ఏం నడుస్తానంటే,
బొక్క బొర్ల.
సర్కస్లో ఒక అతను పులిని పులి నాడిస్తున్నా నేను నాడిస్తానంటే కుదరదు కదా.
అవును
అంటే ఏమి లేదు, అందరినీ మీరు పూజ చేయొచ్చు ఖచ్చితంగా. మీరు వారాహి చేసుకోవచ్చు, కాళీ చేసుకోవచ్చు, సాత్వికము చేసుకోవచ్చు, ఇలా ఉండే ఉగ్రరూపాలు చేయొచ్చు. కానీ నేనేమంటానంటే దానికంటూ పద్ధతి తెలుసుకొని చేయండి. అందరూ కారు నడిపిస్తున్నారు కదా, కారు రానోడు కారు స్టార్ట్ చేసేస్తానంటే, అలాని కారు ఆ వ్యక్తి నడపకూడదని కాదు అక్కడ అర్థం, నేర్చుకొని నడపాలి.
అవును అవును నేర్చుకుని నడపాలి. రైట్ సార్,
ఇది అర్థం చేసుకోవాలి, అంతేగాని అసలు చేయకూడదని లేదు అక్కడ కాన్సెప్ట్.
సో చక్కగా చేసుకోవచ్చు.
చక్కగా చేసుకోవచ్చు.
మరి
ఇంకో ఇంకోటి ఏంటంటే ఈ కులం వారి ఈ మతం వారి చేయాలని రూల్ లేదు.
అది కూడా వస్తున్నాయా?
వస్తున్నాయి. ఎందుకంటే అమ్మా ఇప్పుడు నేను చూస్తుంటాను కదా, చాలామంది మంత్రదీక్ష తీసుకున్న వాళ్ళల్లో, అంటే కులమతాల గురించి ఎక్కడ నేను తక్కువ చేసి మాట్లాడట్లేదు, అసలు ఏమీ తెలియనటువంటి ఒక పామరుడిలా ఉండేటువంటి వ్యక్తి దీక్షగా చేసి దేవతా దర్శనం చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
బాబా
బ్రాహ్మణులో పుట్టి కూడా వాళ్ళు శ్రద్ధ లేకుండా చేయడం వల్ల ఎన్ని సంవత్సరాలు చేసినా కనబడరు.
yeah
ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, దేవతకి కులమతాలతో సంబంధం లేదు, భక్తితోనే సంబంధం, భక్తే.
yeah
అట్లాగే అదే దేవతకి అతను ఉగ్ర రూపంలో ఉన్నాడా శాంత రూపంలో ఉన్నాడా, నా దగ్గర రావచ్చా రాకూడదా అని బిడ్డని అట్లా ఎక్కడ చేయదు. కాకపోతే నువ్వు పద్ధతి తెలుసుకొని చేయాలి, పద్ధతి తెలుసుకొని చేసుకోకుండా వెళ్ళకూడదు అంటా నేను, అంతే, అంతకుమించి ఏం లేదు.
right right beautiful.
అయితే కాలభైరవుడి దగ్గరికి వస్తే కనుక
మరి ఏం చేసుకోవాలి సార్ శుక్రవారం నాడు?
శుక్రవారం నాడు రాత్రి నిసి నిశిరాత్రి సమయంలో ఉన్నదాన్ని మనం తీసుకుంటాం కాబట్టి ఎక్కువగా కాలభైరవుడు చేసేటప్పుడు ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ కాలభైరవుడు చేసేటువంటి విధానంలో ముందు చేసే ముందు వీలైనంత సార్లు ఎక్కువ ధ్యాన శ్లోకం చేయాలి. ఇప్పుడు కూడా ఎప్పుడైతే ఏదైనా ఒక దేవతను మనం చేసేటప్పుడు ముందు రోజు చెప్పుకోవాలంటారు, స్వామి నేను రేపు చేస్తున్నాను నీ యొక్క పూజ, నాకు కొన్ని కొన్ని కాలంలో కొన్ని అనుకూలించట్లేదు, నా పూర్వజన్మ కర్మో ఇంకోటి ఇంకోటి అనుకూలించట్లేదు, కాబట్టి నాకు అనుకూలించాలని నేను నిన్ను ప్రార్థిస్తున్నాను. ధ్యాన శ్లోకాన్ని మాటి మాటి తిప్పుకోవాలి ఎప్పుడైనా పూజ చేసే ముందు. ఎప్పుడైతే మనం ధ్యాన శ్లోకాన్ని పదే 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 మనం చేస్తున్నామో, ధ్యానం అంటే ఫస్ట్ దేవత కంటే ముందు దేవతా గణాలు మనకు దగ్గరికి వస్తాయి. అప్పుడు మీరు చేసేటువంటి పూజ వల్ల ఫలితం ఉంటుంది.
రైట్.
సర్వసాధారణంగా పంచోపచార పూజ చేస్తారు. ఏదైనా మూలమంత్రం ఉంటే మూలమంత్రాన్ని జపం చేసుకోవడం, అండ్ అదేవిధంగా అంటే రకరకాల పద్ధతులు చేస్తారు. మామూలుగా పంచోపచార పూజ చేసుకోవచ్చు కామన్ పీపుల్ అయితే చేసుకో పెట్టుకోవచ్చు, ఎందుకు పెట్టుకోకూడదు, పెట్టుకోకూడదు అనేది లేదు.
ఫోటో పెట్టుకోవచ్చు సార్ ఆయన? ఏ దిక్కును పెట్టుకోమంటారు?
చాలామంది ఏంటంటే నార్త్ సైడు వాళ్ళు సౌత్ సైడ్ పెట్టుకుంటారు నార్త్ వాళ్ళంతా కూడా, ఎందుకంటే శక్తి దేవతలు కదా, అందుకని అటు సైడ్ పెట్టుకుంటారు యాక్చువల్గా. బట్ మామూలుగా మనం ఈస్ట్ వైపు పెట్టుకుని కూడా చేసుకోవచ్చు, తప్పేం కాదు.
చేసుకోవచ్చు.
సాత్వికంగా చేసుకునేటువంటి వారు
ఫోటో లేదు అంటే ఈశ్వరుడికి చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు తప్పేం కాదు. ఒక దీపం పెట్టుకొని కూడా కాలభైరవుడికి చేసుకుంటున్నాను చేసుకోవచ్చు. ఫోటో పెట్టుకోవాలని రూల్ ఏం లేదు ఎక్కడ కూడా.
సో జాతకాన్ని కూడా తిరగరాసేటటువంటి శక్తి కాలభైరవుడికి ఉంది కాబట్టి అట్లీస్ట్ kaalabhairava ashtakam కూడా మనం రెగ్యులర్ గా వింటూ ఉంటాం.
ఇంకోటి ఏంటంటే మీరు ఉట్టి ఫోటో పెట్టుకున్నంత మాత్రాన ఏం పనిచేయదు, ఆవాహనం చేయాలి అక్కడ దేవతని. ఆవాహయామి స్థాపయామి అనేటువంటి చెప్తేనే అక్కడ ఆవాహన అవుతుంది, లేకపోతే అవ్వదు అది అంత ఈజీగా.
ఫోటో పెట్టుకోవడానికి కూడా భయపడిపోతూ ఉంటారు.
అలా అయితే ఫోటోలు అమ్మేవాడు ఎంత భయపడాలి.
ఎంత భయపడాలి?
రాక్షసులకు కూడా దేవతలు ప్రత్యక్షమయ్యారు, అక్కడ ఉన్నది భక్తి, వాళ్ళు కూడా భక్తిగా చేశారు.
రైట్, అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా కాలభైరవ అష్టమిని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుని కాలాన్ని అధిపతి, కాలానికే అధిపతి కాబట్టి ఆయన అనుగ్రహాన్ని పొందవలసిందే.
అధిపతి అవును, అంతే.
Right sir, thank you sir, నమస్తే.
శ్రీమాత్రే నమః.